రామారావు అడిగాడు అధ్యక్షుడు నువ్వు చూపించాడు వాడు
అందరికీ వందనాలు, విప్లవాభివందనాలు.
అడిగాడు తీసుకో
ఇది మాదాల రంగారావు గారి స్లోగన్. ఆ రోజుల్లో మా అందరికీ రోజుకు ఒకసారైనా, అంటే షూటింగ్ స్టార్ట్ అవడానికి ముందు, షూటింగ్ పూర్తయిన తర్వాత, అంటే అదే మాకు ప్రార్థన పాట లాంటిది అనమాట.
అది పాఠం చెప్తాను అడిగి
విప్లవం అనేది పెద్దలు, విజ్ఞానవేత్తలు, అనుభవజ్ఞులు అందరూ నూరు పోస్తే ఈ రూపం తయారైంది.
కావాలంటే తీసుకుంటావా చూపిస్తావా వాళ్ళు తీసుకో పిలువు
ఇది
పిలిచి తీసుకుని చూపించాను.
వారిచ్చిన ఇన్స్పిరేషన్తో రకరకాల ప్రయోగాలు చేశాం.
చదువుతాడు రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు.
అత్యుత్తమ ప్రయోగం ఏంటంటే, అన్న వాళ్ళు అందరూ మెచ్చుకున్న ఒక పాట ఆంధ్రప్రదేశ్ని గడగడలాడించింది, ఎన్నికల రూపురేఖల్ని మార్పించింది, అన్ని పార్టీల చేత పాడించింది. ఆ పాటే నాంపల్లి స్టేషన్ కాడి. నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ, రామారాజ్యం తీరు చూడు శివాశంభులింగ, లింగ రామారాజ్యం తీరు చూడు శివాశంభులింగ. ఈ పాటకి ఎందుకు గుర్తు చేశానంటే, ఆ పాట హీరో మన మాదాల రంగ.
చదువుతాడు అని చూపిస్తాను.
Give him big clap.
Ramarao దగ్గర
ఈ నాంపల్లి మళ్ళీ రావాల్సిన అవసరం ఉంది. జనానికి విడమర్చి చెప్పాల్సిన అవసరం ఉంది నాంపల్లి స్టేషన్ కాడ
మెచ్చుకున్నాడు అంటే
చంద్రబాబు
ఏం జరుగుతుందో.
మెచ్చినాడు.
అలాంటి సందర్భంలో
కవితలు రాసి మీకు పంపుతాడు కదా,
ఫోటోలో వేరే ఉండేది, వేరే
అందరూ కలిసి నడుం కట్టి ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పడం కోసమే ఈ మహాయోధులకి ఈ రోజున సన్మానం జరుగుతుంది.
ఒకటే ఉండాడు ఒకటే.
ప్రేమ ప్రేమ చూడు ప్రేమ సార్లకి ఇచ్చి సన్మానం చేస్తాను.
ఇది చాలా అదృష్టం, మనందరి అదృష్టం.
నువ్వు తెచ్చిన అదే మరి చూపించాలి, చూపిస్తే అది చూపిస్తే
అది అక్కడితో ఆగిపోలేదు. స్టేషన్ దగ్గర ఏముందో చెప్పాం, స్టేషన్ దగ్గర ఏముందో చప్పట్లు కొట్టించాం, విజయవాడ ఎలక్షన్ తారుమారు చేశాం, అక్కడితో ఆగలేదు. లగ జిగి జిగి లగ జిగి లగ లగ జిగి లంబాడి ఇల్లం జనక జనక రే తగడ తగడ తగ తాళం వేస్తూ తిరగబడరా అన్న, నువ్వు తిరగబడరా అన్నా అని నేను రాసుకున్న పాట మా అన్న మాదాల రంగారావు పాడినప్పుడు జనం నిజంగానే తిరగబడ్డారు. అది సినిమాని సినిమాకి ఎర్ర సినిమాగా దానికి పేరు తీసుకొచ్చింది.
చూపిస్తే
దానికి కారకులు ఎవరు? ఆ రోజుల్లో మమ్మల్ని నడిపింది ఎవరు? ఈ మహానీయులు. ఒకరు ఉద్యమం అన్న, ఒకరు ఆప్యాయత అన్న, ఇంకొకరు సాహిత్యం అన్న. ఇంతమంది అన్నలు ఉన్న ఈ బిడ్డలందరూ వాటు దేనికి మెరుపుల్లాగా కాకపోతే ఇంకోలా తయారవుతారు, చచ్చు దద్దమ్మలా తయారవుతారు. అవ్వరు, అవ్వరు కాక అవ్వరే అవ్వరు.
నాకు నిజంగా ఈ మధ్య కొంచెం అనారోగ్యంగా ఉంటుంది. కొన్ని అవాంఛనీయ సంఘటనలు కూడా జరిగినాయి జీవితంలో. నేను నిజంగా చెప్పాలంటే రాజేశ్వరరావు పిలిచినప్పుడు నేను రాలేనని ఒక మాట చెప్పవలసిన అవసరం ఉంది. కానీ ఆ మూడు పేర్లు విన్న తర్వాత నేను రాక తప్పలేదు, రావాలి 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 అనుకున్నాను. ఎలా ఉన్నా సరే వెళ్ళాలి అని అనుకున్నాను. అది నిర్ణయానికి కూడా వచ్చాను. మా అబ్బాయితో చెప్పాను. మిమ్మల్ని అందరినీ కలవటం నిజంగా నా అదృష్టం. ఈ సందర్భంలో ఇంకొక చిన్న విషయం మీకు చెప్పాలి. ఆర్వీఆర్ గారు, ఎంజీఆర్ గారు అని ఇద్దరు ఉన్నారు జంట కవులు. వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు గొప్ప పొగుడుకుంటూ ఉంటారు. ఎంజీ రామారావు ఈయన, ఈయనేమో ఆయన. ఎంజీ రామారావు అంటే చాలా మంచి ఫ్రెండ్, అందరికీ ఫ్రెండే, నాకు ఫ్రెండే, ఆయనకి ఫ్రెండే, అందరికీ ఫ్రెండ్. ఎవరే ఎంజీ రామారావు? మామూలు సాధారణ రైతు, నాటకాలు రాస్తూ ఉంటాడు, బూతులు మాట్లాడుతూ ఉంటాడు. బూతులు అంటే ఆయన నోటి వస్తే బూతులు మనం, కానీ మనం చెప్తే మాత్రం బూతులాగా అనిపిస్తూ ఉంటుంది. అదేంటో తెలియదు. అటువంటి ఎంజీ రామారావుని పరిచయం చేసింది ఎంజీ రామారావు నన్ను తీసుకెళ్ళి అన్నగారికి పరిచయం చేసి, దవళ సత్యం అంటే పాటలు బాగా పాడతాడు అని. తర్వాత అన్న చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళాడు. ఆ చెయ్యి ఆ చెయ్యి ఆ పట్టు, ఆ బిగింపు ఈ రోజుకి పోలేదు. మళ్ళీ ఇవాళ పట్టుకున్న ఆ జల జడింపు, ఆ ఒళ్ళు ఒళ్ళు ఒక్కసారి గగ్గుతు పడిపోవటం అంతా కూడా అన్న చేతిలో ఉంది, అన్న చేతిలో ఉంది అనుకున్నాను. కానీ అన్న ఏం చేశారంటే, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కదా సత్యం, ఏదైనా ఒక నాటిక రాసి పెట్టవయ్యా. నేను అంత రచయితను కాదండి, మామూలుగా నా పాటలు నా పాడుకునే పాటలు రాస్తాను. లేదు, నువ్వు రాయగలవు, నా మాట విను. ముగ్ధుం భవన్లో పేపర్లు తెప్పించి పేపర్ నా చేతికి ఇచ్చి నాటిక రాయి అన్నారు. ఏ రాయమంటారు అన్నారు. ఎవరన్నా చెప్పినా ఎర్ర జెండా నీడ వేడొద్దు తమ్ముడు అని చెప్పి రాయి. ఒక్కసారి నాకు గగురు పాటు పడుతుంది, ఇన్స్పిరేషన్ వచ్చింది. టీ కొట్టులో కూర్చుని ఆ నాటిక పూర్తి చేశాను. అది విశాలాంధ్రలో డైలీలో ఫుల్ ఫుల్ లెంగ్త్ వేశారు. నా జీవితంలో మర్చిపోలేని సంగతి. ఇలాంటి వాళ్ళ ముగ్గురు జీవితంలో నాలాంటి కుర్రాళ్ళు ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ పొందిన వాళ్ళు, నాలాంటి వాళ్ళు మర్చిపోలేని అసమానం గుర్తు చేసుకుంటూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. నేను నా వరకు అయితే నా జీవితంతో పాటు అన్నీ ముడిపడి ఉన్నాయి. ఒకదాని ఒకటి, ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి. ఒకటి సరదా కామెడీ కోసం చెప్తున్నాను. కమ్యూనిస్ట్ పార్టీలో చేరిన కొత్తలో నిజంగానే కొంచెం ఒళ్ళు పొంగేది. అంత దగ్గరికి మన మీటింగ్ మీటింగ్లు ఎప్పుడు ఇస్తారా, మైక్ ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు మనం మాట్లాడతామా, ఎప్పుడు పాట పాడతామా అని అంత అంత ఆతృత ఆతృతగా ఉండేది.
పెళ్ళయింది.
సెకండ్ రోలో కూకోండి.
పెళ్ళైన తర్వాత కమ్యూనిస్ట్ పార్టీకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దూరం అవుతాడు. ఒక రోజుని జున్నూరు అనే ఊర్లో కమ్యూనిస్ట్ పార్టీ మేడే సభ జరుగుతుంది. దానికి నేను ముఖ్య అతిథిగా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మేము చెప్తున్నాను అనమాట, కార్మికుల కార్మిక వర్గంలో ఇది నిలబెట్టిన జెండా ఇది, రక్తం దారపోసి ఎరుపెక్కిన జెండా ఇది అంటూ ఇలా చూస్తే చెయ్యలా అన్నాను. ఎదురుకుండా మా మామగారు కూర్చుని ఉన్నారు. ఎందుకంటే నేను అప్పటికి ఇంటికి వచ్చి కొత్తగా పెళ్ళయింది, కొత్త పెళ్లి కొడుకు ఇంటికి రావడం అనేసి ఎర్ర జెండా ఎర్ర జెండా ఎగరేయాలంటాడంటే వీడు అని చెప్పేసి ఆ మామగారు కూర్చున్నారు. మీటింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత కారు తీసుకొచ్చానండి, ఇస్తారా అని అడిగాడు. అలాగా మా ఆవిడ దగ్గర తీసుకెళ్ళాడండి. ఇది ఇది మీకు మాకు అంటే అది మాకు ఏ తప్పులాగా మేము అనిపించలేదు, చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. దానికి కారణం ఎవరంటే జీవితాన్ని నిండు జీవితాన్ని దారం పోసి దారపోసి తొంభై సంవత్సరాల్లో కూడా ఇంకా ఏదో చేయాలని తపన ఉన్న ఈ భక్త మహావ్యక్తుల్ని చేతులు ఎత్తి మొక్కుతారు. దండాలన్నా దండాలు, మీరు ఉండాలి, మీరు ఉంటారు, మీరు ఉండి తీరాలి. నమస్కారం.